ఈరోజు వీడియో రాగి పాత్రల పాలతో అభిషేకం చేయడం అసలు మంచిదా? అసలు రాగితో అంట అసలు పాలు అనేది అభిషేకాలు చేయకూడదంట. అయితే ఎందుకు మంచిది కదా అన్నది విషయం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. గుడాకేశుడిని రాక్షసుడు అంటే రాగి పాత్ర స్వరూపాన్ని ఏ విధంగా పొందాడన్నది భూదేవి కంటే సాక్షాత్తు ఆది వరాహస్వామి వారంట పురాణాలన్నీ చెప్పడం జరిగిందంట. ఇంట్లో చేసే పూజల్లో, దేవాలయంలోని యజ్ఞ యాగాదుల కార్యక్రమాల్లో కూడా రాగి పాత్రలను తప్పక వాడుతుంటారు. అయితే ఆర్థిక పరంగా చూస్తే రాగి పాత్ర నీటిని తాగడం ఎంత మంచిదంటే రక్తశుద్ధి అనేది కలుగుతుంది. ఈ విధంగా సాంప్రదాయాల వైద్యక శాస్త్రాలు చాలా వరకు భారతీయులు చెప్పారు. అయితే రాగి పాత్రలో పువ్వులు కానీ పాలు కానీ సా వేయకూడదంటే ఎందువల్లంటే రాగి పాత్రలో పాలు ఇంకా పాలు సంబంధించిన ఏమైనా విష ఏమన్నా ఉంటే అవి కొబ్బరి నీళ్ళలోకి చేరంట, పదార్థాలన్నీ పాడు చేస్తాయంట. తద్వారా శరీరానికి అనారోగ్యం చేకూరుతుంది. అలాగే రాగి పాత్రలో వేసిన పాలంట కళ్ళుతో సమానమంట. అందుచేతే రాగి పాత్రల పాలతో అభిషేకం చేయరు. అలాగే తీర్థం కోసం సరే తీసుకోవడం అన్నది నిషిద్ధం. ఇదండి ఈరోజు వీడియో. సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.